పూర్వకాలంలో వజస్రవుడు అనే మహర్షి ఉండేవాడు. అతడు స్వర్గలోక ప్రాప్తి కొరకు ఒక మహాయజ్ఞాన్ని అయితే ప్రారంభించాడు. ఆ యజ్ఞం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తనకు పనికిరానటువంటి ముసలి ఆవులని దానం చేసేవాడు. అంటే ఆ యజ్ఞానికి సమర్పించేవాడు అనమాట. దాన్ని చూసినటువంటి ఆ మహర్షి యొక్క చిన్న కొడుకు నచికేతుడు ఆశ్చర్యపోతాడు. దాంతో వారి యొక్క తండ్రిని ఇలా అడుగుతాడు, నాన్నగారు, గోమాతలని దానం చేయడం వల్ల నిజంగానే స్వర్గప్రాప్తి అనేది జరుగుతుందా అని అడుగుతాడు. అయితే ఆ బాలుడి యొక్క మాటలను తన తండ్రి ఏమాత్రం కూడా పట్టించుకోడు. చివరికి నచికేతుడు మళ్ళీ మళ్ళీ తన తండ్రిని అదే ప్రశ్న అయితే వేస్తూనే ఉన్నాడు. విసుగు చెందినటువంటి వాళ్ళ తండ్రి, నిన్ను నేను యమధర్మరాజుకి దానంగా ఇస్తున్నాను పో అని చెబుతాడు. ఆ మాటలకి ఆ చిన్న బాలుడు ఏమాత్రం కూడా భయపడకుండా తండ్రి మాటే ధర్మం అనుకొని యమలోకానికైతే బయలుదేరుతాడు. యమలోకానికి వెళ్ళినటువంటి నచికేతుడు అక్కడ యముడైతే ఉండడు. ద్వారాలు మూసేసి ఉంటారు. ఆ ద్వారం దగ్గరే 3 రాత్రులు 3 పగలు పస్తులతో అంటే ఆకలితో వేచి ఉంటాడు. ఒకరోజు యముడైతే తిరిగి వస్తాడు. అక్కడ ఆ నచికేతుడిని చూసి, అతిథిని ఆకలితో ఉంచి పాపం చేశాను అని నచికేతుడిని పిలిచి, నీవు 3 వరాలు ఏవైనా కోరుకో అని చెబుతాడు యముడు. అప్పుడు నచికేతుడు మొదటి వరంగా తను భూలోకానికి తన తండ్రి దగ్గరికి వెళ్తే అతడు నన్ను ప్రేమగా స్వీకరించాలి అని చెబుతాడు. ఓకే, అలాగే అని యముడు వరమిస్తాడు. రెండవది, స్వర్గానికి తీసుకువెళ్ళి అగ్ని విద్యను నాకు నేర్పండి అంటాడు. సరేనని అది కూడా నేర్పిస్తాడు. అలాగే మూడవ వరం కోరుకోమని చెబుతాడు. మూడవ వరం ఏంటంటే, మరణం తర్వాత ఆత్మ ఉందా లేదా, అది ముగుస్తుందా అని అడుగుతాడు. ఆ ప్రశ్నకి యముడు భయపడతాడు. దీనిని తెలుసుకోకుండా నీవు వేరేవి ఏవైనా అడుగు, అంటే ధనం లేక రాజ్యాలు లేక దీర్ఘాయుషు ఇలాంటివి ఏవైనా అడుగు, ఇస్తాను ఆ వరం అని చెబుతాడు. కానీ ఎంత చెప్పినా నచికేతుడు వినడు. ఆ ప్రశ్నకి మాత్రమే సమాధానం కావాలి, ఆ వరమే ఇవ్వు అని చెబుతాడు.
ఈ లోక సుఖాలన్నీ క్షణికాలే అని నాకు సత్యం కావాలని అడుగుతాడు. సరే, చేసేదేమీ లేక యముడు అతను అడిగిన ప్రశ్నకు సమాధానం చెబుతాడు. మరణం తర్వాత శరీరం అనేది నశిస్తుంది, కానీ ఆత్మ నశించదు. ఆత్మకు జన్మం లేదు, అలాగే మరణం లేదు, అది శాశ్వతం అని చెబుతాడు. ఈ విధంగా ఆత్మతత్వాన్ని ప్రపంచానికి తెలియజేసినటువంటి బాలుడే నచికేతుడు. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you.